శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం అరవై తొమ్మిదవ శ్లోకం గురించి చెప్పుకుందాం. గళే రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితి స్థితి నియమ సీమాన ఇవతే. ఇందులో ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు నిన్న కంఠం గురించి చెప్పారు కదా, ఇప్పుడు ఆ కంఠం మీద ఉన్నటువంటి రేఖల గురించి వర్ణించారు ఈ శ్లోకంలో. ఎలా ఉన్నాయట ఆ రేఖలు, దేనికి ప్రతీక, ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా ఈ శ్లోకంలో చెప్తారనమాట. ఇది సంగీతానికి సంబంధించినటువంటి గతిగమకాలు పాడడంలో అత్యంత నైపుణ్యం కలిగినటువంటి ఓ పార్వతి, నీ మెడయందున్నటువంటి మూడు రేఖలు అంటే ముడతలు నీ వివాహ సందర్భంలో భర్త అయినటువంటి పరమేశ్వరుడు చక్కగా పేటలు పేని కట్టిన మూడు దారాలకు జ్ఞాపకాలుగా ఉంటున్నాయి. అంతేకాదు, ఆ మూడు అనేక విధాలుగా ఉండే మనోహరములైన మేళనకర్తల నిలయాలైనటువంటి షడ్జ మధ్యమ గాంధార గ్రామాల స్థితిని నియమించడానికి చేయబడ్డ హద్దుల వలె ఉన్నాయి, అలా ప్రకాశిస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు ఈ శ్లోకంలో శంకరులు. ఇందులో మనం శ్లోకంలోకి వెళ్ళినట్లయితే గళే రేఖాః తిస్రః గతి గమక గీతైక నిపుణే. గళే రేఖాస్తిస్రో గతి గమక గీతైక నిపుణే. వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ గుణాః సంఖ్యా ప్రతిభువః. వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః. విరాజంతే నానావిధాః మధురాః రాగాః ఆకరభువః. విరాజంతే నానావిధ మధుర రాగాకరభువాం. త్రయాణం గ్రామాణం స్థితి నియమసీమానః ఇవతే. త్రయాణం గ్రామాణం స్థితి నియమ సీమాన ఇవతే. ఏం చెప్పారు ఇందులో? హో భగవతి, గతి అంటే గతి అంటే మార్గము, దేశీ అని రెండు భాగాలు ఉన్నాయి సంగీతంలో. ఆ సంగీత మార్గాల యొక్క గమక స్వరకంపనమైనటువంటి గీత గానమునందు ఏక ముఖ్యమైనటువంటి నిపుణే నేర్పరి అయిన దాన అంటే స్వరము యొక్క గమకాలు ఐదు విధాలుగా చెప్పబడ్డాయి. గీతము, ధాతువు, మాతువు అని రెండు విధాలు. వాగ్రూపమైనది మాతువు అని, గేయ రూపమైనది ధాతువు అని చెప్పి చెప్పబడింది. తే నీ యొక్క గళే కంఠప్రదేశం నందు త్రిసహ రేఖాహ మూడు భాగ్యరేఖలు అంటే ముడతలు అన్నమాట. అంటే ఇక్కడ ఎందుకని అంటే అలా ప్రత్యేకించి చెప్పారంటే లలాటమునందు, కంఠమునందు, నడుమునందు ఈ మూడింటి అందు కూడా మూడు ముడతలు కలిగి మూడు రేఖలు ఉంటే కనుక స్త్రీ కానీ పురుష పురుషుడికి కానీ ఇది మహాభాగ్య సూచకం అని చెప్పి శాస్త్రవచనం అన్నమాట. వివాహ పెండ్లి సమయమునందు, వ్యానద్ధ మంగళసూత్రం కట్టిన తర్వాత అంటే ఆ కంఠము చుట్టూ వచ్చినట్లు కట్టబడిన ప్రగుణ గుణ పెక్కు నూలు పోగులచే నిర్మింపబడిన దారముల యొక్క అంటే మంగళసూత్రం సంఖ్య త్రిసంఖ్యకు ప్రతిభువ ప్రతినిధులైనవనియు ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఇంకా నానా విధ అనేక విధములైనటువంటి మధుర మనోహరములైన రాగ, రాగ అంటే కళ్యాణి మొదలైనటువంటి రాగాలకు ఆకర భువాం ఖనిస్థానములు అంటే స్వరస్థానములైనవి అంటే ఆశ్రములైనవి ఆశ్రయములైనవి అని చెప్పి చెప్పారనమాట ఇందులో. అలాగే త్రయాణం మూడైన గ్రామాణం గ్రామములకు అంటే గ్రామ శబ్దము సమూహవాచకము అంటే స సర్వస్వరములు మూడు విధములుగా విభక్తములై కూడి ఉన్నవి. అవేంటివంటే షడ్జ గ్రామము, మధ్యమ గ్రామము, గాంధార గ్రామము అని మూడు విధాలన్నమాట. అలాగా స్థితి ఉనికి యొక్క నియమ నియమము కొరకు అంటే మా పరస్పరము గ్రామములు సంకీర్ణములు కాకుండా అంటే షడ్జమము, గాంధారము, మధ్యమము ఇవన్నీ ఒక దాంట్లో ఒకటి వెళ్లకుండా చక్కగా ఒకే పద్ధతిలో పాడడం అనమాట. ఓ దాంట్లో ఒకటి వెళ్తే అపశృతి వచ్చేస్తుంది కదా. అలా కాకుండా నియమము కొరకు పరస్పరము గ్రామములు సంకీర్ణములు కాకుండా ఓ దాంట్లో ఓ దాంట్లోకి వెళ్ళిపోకుండా అవి వాని అంతమునందు రచింపబడిన అంటే వాటి పద్ధతి ప్రకారం అలాగ ఉన్నటువంటి సీమానహ ఇవ సరిహద్దు కట్టల వలె విరాజంతే మిక్కిలి ప్రకాశిస్తున్నాయి. అంటే ఇదేంటంటే కంఠము కింద ఉన్నటువంటి రేఖలని వర్ణించారు. ఆ రేఖలు దేనికి ప్రతీక, అవి ఎందుకు అట్లా ఉన్నాయి, ఎలా ఉంటే ఏమిటి అనేది విపులంగా మనకి ఈ శ్లోకంలో తెలియచేశారు. దీనికే మనకి లలితా సహస్రంలో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అని చెప్పి నామం అన్నమాట. కంఠం మీద ఉన్న మూడు రేఖలు, వీటిని వళిత్రయము అని కూడా అంటారు. వళిత్ర వళులు అంటే ముడులు అన్నమాట, ముడతలు. వళిత్రయమును వర్ణిస్తున్నారు. ఆ తల్లి కంఠం మీద ఉన్నటువంటి మూడు రేఖలు దేనికి సంకేతం? అది చూసుకుంటే అందరికీ తెలుస్తుంది, మూడు ముడతలు వస్తాయి అన్నమాట. అమ్మవారి కంఠం శబ్దానికి స్థానం అన్నమాట. అక్కడి నుంచే కదా శబ్దం వస్తుంది. అంటే అమ్మ కంఠం సర్వశబ్దములకు మూలమైనటువంటి చోటు. అన్ని సృష్టిలో ఉన్న శబ్దాలన్నీ ఆ కంఠం నుంచే వస్తాయి. ఆ తల్లి సర్వ విద్యా స్వరూపిణిగా కనిపిస్తోంది. అలా ఒక్కొక్క విద్య ఒక్కొక్క అవయవంలో ఉందిట. ఎందుకంటే ఆవిడ విద్యాది దేవత కదా. ఆ విద్యల్లో గాంధర్వ విద్య ఎక్కడ ఉంది అంటే కంఠనాళం. గాంధర్వ విద్యకి స్థానం కంఠనాళంట. అందుకని గాంధర్వ విద్య అంటారు. అంటే ఎవరైనా చాలా బాగా పాడితే గంధర్వ గానం అంటాం కదా, మన ఘంటసాలను కూడా అపర గంధర్వుడు అని చెప్పి కీర్తిస్తూ ఉంటారు. అలాగా ఆ గాంధర్వ విద్యకి స్థానం కంఠం అన్నమాట. ఈ గాంధర్వ విద్య అంటే సంగీతం. శబ్దానికి సౌందర్య స్వరూపమే సంగీతం. ఒక శబ్దం ఉంది అంటే దాన్ని అందంగా పలకడమే సంగీతం. గురుమండల రూపిణి ఆ తల్లి. అంటే గురువుని చూసినప్పుడు అమ్మ గుర్తుకు రావాలి, అమ్మని చూసినప్పుడు గురువు గుర్తుకు రావాలన్నమాట. ఇందులో ఏమని చెప్పారు? గతి గమక గీతైక నిపుణే. సంగీతంలో ఉన్నటువంటి మూడు విశేషాలు ఏంటవి? గతి, గమకం, గీతం. గతి గమక గీతైక నిపుణే, ఆ మూడిట్లో ఆవిడ నైపుణ్యం కలది ఆ తల్లి. ఇందులో గతి అంటే ఏంటి? సంగీతంలో ఉన్నటువంటి రెండు గానపు రీతులు, అంటే పాడే రీతులు. ఆ రెండు అవేంటంటే ఒకటి మార్గ, ఒకటి దేశీ అని. ఈ మార్గ దేశీ అనే రెండు పద్ధతుల్లో పాడే గాన రీతినే గతి అంటారనమాట. ఇప్పుడు గతి గమక గీతైక నిపుణే, అందులో గమకం. గమకం అంటే పాడేటప్పుడు స్వరాల్లో చేసేటటువంటి కంపన, కదలిక. ఆ రకరకాలుగా మెలికలు తిరుగుతూ పాడతారు కదా, ఆ కంపనని ఆ కదలికనే గమకం అంటారు. ఆ స్వరాన్ని పలికేటప్పుడు ఆ స్వరాన్ని చేసేటటువంటి కంపన, దాని వలన ఒక సౌందర్యాన్ని తీసుకువస్తారు సంగీతకారులు. ఆ కంపననే గమకం అంటారు. ఒక రకమైనటువంటి ఒక మాధుర్యం, సౌందర్యం వస్తుంది ఆ స్వరానికి, ఆ గమకం, ఆ కంపన తేవటం వల్ల దాన్ని గమకం అంటారు. తర్వాత గతి గమక గీతైక. గీతం అంటే గేయ రచన, అంటే లిరిక్ అంటాం కదా అది. ఆ గేయ రచనను గీతం అంటాం. కనుక సంగీతం పాడేటప్పుడు మూడు ప్రధానమైనవి, అవి గతి, గమకం, గీతం. ఈ మూడింటిలో ఆ తల్లి నిపుణురాలు.
అందువల్ల గతి గమక గీతైక నిపుణే అని సంబోధించారు ఇక్కడ శంకరులు. కనుక గతి గమకం గీతం అనే మూడు ఉన్నాయి కనుక వాటికి సంకేతంగా అమ్మ కంఠం మీద మూడు వళులు ఉన్నాయి, అంటే మూడు రేఖలు ఉన్నాయి. అంతేకాదు వివాహవ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువ. ఇంకా ఏం చెప్పారు, పరమేశ్వరుడు వివాహ సమయంలో ఆమె కంఠంలో కట్టినటువంటి మంగళసూత్రానికి ప్రతినిధిగా ఉన్నాయట ఈ మూడు రేఖలు. ఇంతకుముందేమో గతిగమక గీతం మూడింటికి చెప్పారు, ఇప్పుడు ఆ పరమేశ్వరుడు కట్టినటువంటి మంగళసూత్రానికి ప్రతినిధిగా ఉన్నాయట ఆ మూడు రేఖలు. అంటే ఏంటి, మంగళసూత్రం చూడ్డానికి మనకి ఒకటిగా కనిపిస్తుంది, కానీ దానికి ఎన్ని పేటలు, కొన్ని పోగులన్నీ పేటలన్ని పేటలుగా వేసి దాన్ని పేని అప్పుడు కట్టిస్తారు కదా వివాహ సమయంలో. దానికి ఎన్ని పేటలు పెడతారు, అందులో ఎన్ని పేటలు ఉంటాయి అని చెప్పడానికి ఇది సంకేతంగా ఉందిట. అంటే మూడు రేఖలు ఉన్నాయి కదా కంఠం మీద, అంటే ఆ మూడు రేఖలు దేనికి గుర్తుట, అమ్మ యొక్క మంగళసూత్రానికి మూడు పేటలు ఉన్నాయట, దానికి గుర్తు అన్నమాట. మూడు పేటలు పెడతారు కదా అని చెబుతాను, నా కంఠం మీద ఉన్న మూడు రేఖలు అంటే అమ్మ మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం మూడు పేటల గొలుసు. అంటే మనం అంటూ ఉంటాం కదా ముప్పేట గొలుసు అని, అలాగే మూడు పేటలు ఉన్నాయట. అయితే శాస్త్ర ప్రకారంగా అసలు ఎన్ని ఉండాలి, ఎన్ని పోగులు ఉండాలి మంగళసూత్రంలో అంటే కనుక ఒక్కొక్క పేటలో తొమ్మిది సూత్రాలు ఉంటాయట, అంటే పోగులు. ఒక్కొక్క పేటలో తొమ్మిది సూత్రాలు చొప్పున మూడు పేటలుగా చేయాలి. ఇది మనకి సాంప్రదాయ ప్రకారం అలా చేస్తారు. ఆ సూత్రాన్ని అప్పుడు ఎంత అయింది, మూడు ఇంటూ తొమ్మిది, ముప్పేట గొలుసు కదా, ఒక్కొక్క పేటలో తొమ్మిది పోగులు, మూడు ఇంటూ తొమ్మిది ఎన్ని అయ్యాయి అప్పుడు ఇరవై ఏడు. అంటే ఇరవై ఏడు ఏంటి, నక్షత్ర సంఖ్య అన్నమాట. అంటే రాశి చక్రం సంఖ్య వీటిని తెలియచేస్తుంది. ప్రతి వాళ్ళ యొక్క ఆయువు ఈ రాశి చక్రం మీద, కాలచక్రం మీద, వీటి మీదే కదా ఆధారపడి ఉన్నాయి కదా. కనుక ఈ కాల సంఖ్య, నక్షత్ర సంఖ్య ఈ మంగళసూత్ర ధారణలో పెట్టారంటే మన పెద్దవాళ్ళు అందుకే సాంప్రదాయం, ప్రాచీన సాంప్రదాయం ఇది అని చెప్పి ఇలాగే ఉండాలి తాళి అని చెప్పి చెప్తున్నారు. ఈ విధంగా మన పెద్దవాళ్ళు పెట్టారంటే వాళ్ళు వాళ్ళు ఎంత విజ్ఞులో మనకి తెలుస్తుంది. కనుక ఆ సూత్రంలో మూడు పేటలు ఉన్నాయి అని చెప్పడానికి గాను ఈ మూడు రేఖలు ప్రతీకలుగా ఉన్నాయట. అంటే మనకి ఎందుకని అలాగా అంటే మంగళసూత్రం పైకి కనిపించదు కదా, లోపల ఉంటుంది. మరి ఆ మంగళసూత్రానికి ఎన్ని పేటల గొలుసు అని మనకి ఎలా తెలుస్తుంది? ఆ తల్లి యొక్క మెడ మీద ఉన్నటువంటి ఆ మూడు రేఖలు చూస్తే ఓహో అమ్మ మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం ముప్పేట గొలుసు అని మనకు అర్థమవుతుందన్నమాట. ఆ విధంగా మనం ఆ మంగళసూత్రాన్ని మనం తెలుసుకోవచ్చు, అమ్మ మంగళసూత్రం ఎలా ఉంటుంది అనేది. అందువల్ల లోపల ఉన్న మంగళసూత్రం బయట మనకి తెలియదు కాబట్టి ఆ తీరు ఎలా ఉంది అంటే ఈ ముప్పేటలతో చేశారు అని ఈ కంఠం చూపిస్తోందిట. అందుకు ప్రతిగుణ సంఖ్యా ప్రతిభువః అంటే ఆ పోగులు అన్నమాట.
ఆ పోగులతో అలా కట్టారు అని చెప్పి. విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం. ఆ కంఠం ఇంకా ఇప్పుడు ఈ గతి గమక గీతం చెప్పారు, ఈ ముప్పేట గొలుసు గురించి చెప్పారు. ఇంకా దేనికి? నానావిధ మధుర రాగాకర భువాం అంటే ఇంకా విరాజంతే విరాజిల్లుతోంది. ఎలాగా ఆ కంఠము అనేక రాగాలకు ఆకరము, రా రాగా రాగ ఆకర భువాం. ఆకరం అంటే స్థానం, నివాసం అన్నమాట. అనేక రాగాలకి నివాసం అంట ఆ కంఠం. దివ్య రాగాలన్నీ కూడా దివ్య రాగాలన్నీ అమ్మ ఆ కంఠం నుండే పలికిస్తుంది. అనేక రాగాలకి నివాసమైనటువంటి కంఠం అంటే గాంధర్వ విద్యని స్ఫురింపచేస్తోంది ఆ కంఠం. అంటే ఏ రాగాలైనా సరే మనకి ఇప్పుడు రాగాల గురించి చెప్పారు. ఏ రాగాలైనా మూడు గ్రామాల్లో నిబద్ధమై ఉంటాయట. మూడు గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామం అంటే ఏంటి? త్రయాణం గ్రామాణం స్థితి నియమ సీమాన యువతే. త్రయాణం మూడు, గ్రామాణం గ్రామాలు ఉంటాయట, హద్దుగా ఉంటాయట. ఏంటి ఆ మూడు గ్రామాలు అంటే సంగీతంలో ఉండేటటువంటి మూడు నైపుణ్యాలు, అంటే మనం శక్తులు, అవి నైపుణ్యం అంటే స్కిల్స్ అంటాం చూడండి, అవి అన్నమాట. ఆ మూడు గ్రామాలు ఏంటి ప్రధానంగా రాగాలకి మూలాలు. అవేంటి? ఆ ఏ రాగాలకి మూలం ఆ గ్రామాలంటే షడ్జమం, మధ్యమం, గాంధారం అని మూడు నియమాలు అన్నమాట. ఇదే షడ్జమ గ్రామం, మధ్యమ గ్రామం, గాంధార గ్రామం, దీన్ని ఇలా చెప్తారనమాట. మూడు నియమాలు. ఈ మూడింటికి సీమలులాగా స్థితి నియమ సీమానైవతే, సీమల్లాగా అంటే హద్దులు పెట్టినట్లుగా ఉన్నాయట అమ్మ కంఠం మీద ఉన్నటువంటి మూడు రేఖలు. కనుక ఆ మూడు రేఖలు గతి, గమకం, గీతం దానికి సంకేతం. ఇంకా షడ్జమం, మధ్యమం, గాంధారం అని ఈ విధంగా ఈ సంగీత విద్యను తెలియచేస్తున్నాయి ఆ తల్లి యొక్క కంఠం మీద ఉన్నటువంటి రేఖలు. అంతేకాకుండా ఆ తల్లి మాంగళ్యపు శోభను కూడా మనకి తెలియచేస్తుంది. అలాగే కంఠాన్ని చూస్తూ అయ్యవారిని కూడా గుర్తు చేస్తున్నారు. అంటే ఇక్కడ మనకి పార్వతీ కళ్యాణాన్ని స్ఫురింపజేస్తున్నారు కదా, అందుకని ఆ కళ్యాణం ఎప్పుడైతే గుర్తు తెచ్చుకున్నామో పక్కన అయ్యవారు కూడా ఉంటారు కదా, ఈశ్వరుడు కూడా ఉంటాడు. ఈ విధంగా అమ్మవారి యొక్క దివ్య కంఠానికి నమస్కారం చేసుకుందాం. ఇందులో మాంగళ్యం అనేది ఉంది కదా, దివ్య నాదశక్తి ఉంది. అంటే ఏంటి ఇక్కడ శబ్దము వైఖరి రూపంగా బయటికి వినబడ్డానికి మూలస్థానం కంఠం అన్నమాట. అంటే వైఖరి, ఒక మాట ఉంది అంటే ఆ మాటని బట్టి మనకి రకరకాలుగా వస్తుంది కదా, కోపంగా వస్తుంది, బాధగా వస్తుంది, వైఖరి అన్నమాట. ఆ వైఖరి ఆ బయటికి రా వినబడ్డానికి మూలస్థానం కంఠం. ఆ కంఠం నుండే వైఖరి తీసుకుంటుందన్నమాట. అంతకుముందు శబ్దం యొక్క స్థితి ఏమిటి? పరా పశ్యంతి మధ్యమ అన్నమాట. ఈ మూడు రహస్యంగా లోపల ఉంటాయన్నమాట. అవి బయటికి వినబడేదే వైఖరి వాక్కునే మనం పలుకుతాం. ఈ పరా పశ్యంతి మధ్యమ అన్న రూపంలో ఉన్నటువంటి ఆ శబ్దాన్ని వైఖరి రూపంలో మనం బయటికి పలుకుతూ ఉంటాం అన్నమాట. కనుక సంగీతం కానీ సాహిత్యం కానీ వైఖరి రూపంగా బయటికి వస్తాయి. అదే ఒక వచనం చెప్పినా, ఒక స్టోరీ చెప్పినా, ఒక కథ చెప్పినా, అలాగే ఒక పద్యం పాడినా, ఒక పాట పాడినా ఆ ఏ రకంగా బయటకు వస్తుందో దాన్నే వైఖరి అంటాం. అంటే ఇది మీకు అర్థమవుతుందో లేదో, అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. ఆ వైఖరికి ఇది ప్రధానమైన స్థానం కనుక ఆ కంఠాన్ని మనం ఇక్కడ ధ్యానించుకుందాం. ఇక్కడ మళ్ళీ ఇంకొక విశేషం ఏం చెప్పారంటే, లలాటమునందు, కంఠమునందు, నడుమునందు మూడు వళులు అంటే మూడు ముడతలు స్త్రీకి కానీ పురుషునికి కానీ ఉంటే సాముద్రిక శాస్త్రం ప్రకారం మహాభాగ్య సూచికంట. అమ్మ ఎంత భాగ్యవంతురాలు, అమ్మకు అలా ఆ రేఖలు ఉంటాయి. అందుకే శంకర్లు ఆ మూడు రేఖలను గతి గమక గీతములలోనూ, షడ్జమ మధ్యమ గాంధారములలోనూ, మంద్ర మధ్యమ తారస్థాయిల్లోనూ అన్నింటినీ మించి వివాహ సమయంలో శంకరునిచే కట్టబడినటువంటి మంగళసూత్రంలోని మూడు పేటలతోనూ పోల్చి చెప్పి మనందరికీ ఒక్కసారిగా ఆ అమ్మ కళ్యాణాన్ని గుర్తు చేశారు. ఆ పార్వతీదేవి కళ్యాణాన్ని మనకి శంకరులు దీంట్లో ఈ విధంగా గుర్తు చేశారనమాట. అంత గొప్ప మహత్తు ఉంది అమ్మ యొక్క కంఠంలో కనిపిస్తున్నటువంటి ఆ మూడు రేఖలకు. అంటే ఓ సంగీత మార్గ స్వరగాన నిపుణి, నీ కంఠంలో ఉన్నటువంటి మూడు భాగ్యరేఖలు వివాహ సమయాన శంభుడు కట్టినటువంటి బహుతంతు నిర్మితమైన సూత్రాలను అంటే పోగులు అన్నమాట జ్ఞప్తికి తెస్తూ నానా విధాలైన మధురాలైనటువంటి రాగాలకు నివాసాలైనటువంటి షడ్జమ గ్రామం, మధ్యమ గ్రామం, గాంధార గ్రామం వాటి యొక్క ఉనికి యొక్క నియమం నిమిత్తం ఏర్పరిచిన సరిహద్దుగా ప్రకాశిస్తున్నవి అని చెప్పి శంకర్లు ఇందులో చెప్తున్నారనమాట. అటువంటి కంఠం కలిగిన ఆ తల్లికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాన్ని కనుక జపం చేసుకుంటే వెయ్యి సార్లు చేసుకోవాలి. దీనివల్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయి. దీనికి నివేదన మధువు. ఈ విధంగా మనం ఆ తల్లి యొక్క కంఠానికి నమస్కారం చేసుకుంటూ ఆ తల్లి యొక్క అనుగ్రహం అందరి మీద ప్రసరించాలని కోరుకుంటూ స్వస్తి.